ఓం నమో నారాయణాయ. యోగ సాధకులకు, యోగాభిలాషకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జ్ఞానం అనంతం. ఏదో మనకు తెలిసిన చిన్న జ్ఞానాన్ని చర్చించుకుంటాం. అద్భుతమైన మేధావులు, పండితులు, ఉన్నతమైనటువంటి బోధకులు, ప్రవచనకారులు ఎంతోమంది ఉన్నారు. వారు ఇంకా అద్భుతంగా బోధిస్తూనే ఉంటారు. అయితే వినాలి, విన్ని ఆచరించాలి ఇది అని చెప్తున్నారు సత్యనిష్ఠుడు. వెంటనే ఆ తాత మళ్ళీ వచ్చాడు. ఆ పెద్ద ఆయన మళ్ళీ ఈసారి ఇద్దరు మనవాళ్ళు తీసుకొని వచ్చాడు. గురువుగారు, నాకు ఇప్పుడు సమస్య వచ్చింది. ఏం సమస్య అండి? మళ్ళీ ఏం సమస్య? ఇంకొక పిల్లవాడిని తీసుకొచ్చావు, వాడు ఏమన్నా నీకు ప్రశ్నలు వేశాడా? లేదు లేదు, వీళ్ళిద్దరూ తగులాడుకుంటున్నారు. ఏమని? ఈయన మా తాత అని వీడంటే, కాదు కాదు మా తాత, మాకు కూడా తాత అంటాడు వాడు. అవును, ఇద్దరికి తాతే కదా నువ్వు. కాదు గురువుగారు, వీడేమో నా కుమారుడు కుమారుడు, నా కుమారుడికి చిన్న కుమారుడు, వాడేమో నా కుమార్తె కుమారుడు. వాడు నేను తాతని ఎందుకు పిలవకూడదు అంటాడు, పిలువురా అని అంటాడు. మరి వీడు పిలవకూడదని నాతో వాదిస్తున్నాడు, నాతో పోటీ పడుతున్నాడు అని వీడు వాడి మీద, వాడి వీడి మీద, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ వాదించుకుంటూ ఉన్నారు. ఇది నాకు అర్థం కాలేదు సమస్య. వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాలేదు. లేదురా ఇద్దరు మనవాళ్ళు అంటే ఒప్పుకోడు, వాడు ఒప్పుకోవడం లేదు. అయ్ తాత అంటే తండ్రికి తండ్రికి తండ్రి కాబట్టి తాత, మరి అతను వీడికేమో ఇది ఉంది అని వాడు అంటున్నాడు. సత్యనిష్ఠుడు చూసి, నీకు ఈ మనవాళ్ళంతా నీకు ఒక సమస్యలు తెచ్చిపెట్టిగా ఉన్నారు, ఈ మనవాళ్ళ పైన నీ యొక్క ప్రేమ అభిమానం ఇలా చెప్పలేనంత ఉంది, కానీ కూతురు బిడ్డైనా కొడుకు బిడ్డైనా ఇద్దరు ఒకటే, నేను చెప్తాను ఇప్పుడు వాడికని వాడిని పిలిచాడు. ఊరికి కొడుకు బిడ్డని పిలిచాడు. దగ్గర పిలుచుకొని, నాయన నీకేం చెప్పాను రా, తండ్రికి తండ్రిని తాత, తాతయ్య అంటే అయి ఉన్నాడు, తండ్రికి తండ్రి కాబట్టి తాతయ్య. మరి వాడికి మీ తాతయ్య ఏమవుతాడు రా? వాడికి ఏమవుతాడు? అదే తాత కాడు కదా, వాడి తండ్రి తండ్రి వేరే కదా అన్నాడు. అలా అనుకుంటున్నావా? అయితే వాడిని కనింది ఎవరు? వాళ్ళమ్మ. వాళ్ళమ్మ ఎవరు కూతురు? మా తాత కూతురు. మరి ఆమెను ఏమంటాడు వాడు? అమ్మకు మరో పేరేమి? తల్లి. తల్లికి తండ్రి, తల్లికి తండ్రి. ఇప్పుడు తల్లికి కూడా తండ్రి కదా, ఈయనే కదా మీ తాత, వాళ్ళ తల్లికి కూడా తండ్రి కదా. కనుక వాడికి ఎందుకు తాత కాకుండా పోతాడు?
అనేసరికి వాడికి మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఓహో ఇట్లా కూడా ఉందా అని అనుకున్నాడు. వాడు చాలా ఆనందపడిపోయాడు. నువ్వు నిరభ్యంతరంగా తాత అని పిలువు, వీడు ఇప్పుడు నిన్నేమనడు అనేసి వాడిని ఆశీర్వదించడంతో వాడు గురువు గారు నమస్కారం అని చెప్పేసి వాడు మొక్కున్నాడు. ఇప్పుడు ఆమెకు ఏం కొన్ని చేయలేకపోయాను, ఇది నాలో ఒక వేదనగా ఉంది, ఏం చెయ్యాలి? ఏం చేయలేకపోయావు? ఆమెకు తగినన్ని ఆభరణాలు, స్త్రీలకు ఉండే ఆభరణాలు కొందరిని చూసి అవి నాకు లేవు అంటుంది, నేను నా పరిస్థితి అట్లా లేదు, ఏం చెయ్యాలి అన్న. నువ్వు భార్యను కూర్చోబెట్టుకో. కూర్చోబెట్టుకుని ఏం చెప్తావు? భార్యకు ఆభరణం భర్త. భర్త అనేవాడు మంచిగా ఉంటే, మంచి ధర్మాన్ని, మంచి పేరు, మంచి ఇది ఉంటే అదే ఆమెకు దివ్యాభరణం. నీవే ఆమెకు ఆభరణం. ఎందుకు? నువ్వు మంచివాడివి, చాలా మంచివాడివి, నీకు అందరూ నిన్ను మంచివాడని చెప్తున్నారు, నువ్వు అందరి మీద అభిమానం చూపిస్తున్నావు, అందరిని దగ్గర తీస్తున్నావు, నీకుండే మంచి పేరే ఆమెకు ఆభరణం. అదేవిధంగా ఆమెకుండే మంచి పేరే నీకు ఆభరణం. ఈ అసలైన ఆభరణాలు వదిలేసేసి తాత్కాలికంగా బంగారు, వజ్రాలు, వెండి ఇవన్నీ పొదిగినటువంటి ధరించినంత మాత్రం ఆభరణాలు కావు. ఆభరణం ఏది మనిషికి మంచితనం, మంచితనం మంచి ఆభరణం. కనుక నువ్వు మంచివాడివి, అందరూ నిన్ను మంచివాడు అంటున్నారు. ఆమె ఎక్కడికి పోయినా ఈమె ఫలానా ఆయన భార్య, ఆమె ఈయన భర్త ఒక మంచి దయాస్వరూపుడు, ఏది అడిగినా పని చేసి పెడతాడు, ఏ సహాయం కావాలో చేస్తున్నాడు అని ఆమెను పొగుడుతూ ఉంటారు. అంతకంటే మించిన ఆభరణం ఆమెకేం కావాలి చెప్పు ఈ విషయం. ఆమె మంచిది, ఆమె ఎవరికి వచ్చిన వాళ్ళకి ఏమి లేదనుకుంటా ఉండేది తృణమో పణమో అంత అన్నమో వేస్తూనే ఉంది. దాన గుణం ధర్మగుణం ఉంది ఆమెకి. ఆమె నిన్ను చూసినప్పుడు ఏమి, ఈయన భార్య చాలా మంచి ఉత్తమరాలు అంటారు, అది నీకు ఆభరణం, ఇంతకన్నా ఆభరణాలు ఇంకేం లేదు, ఇలా సర్దుకొని బతకండి. ఒకరిని చూసి ఒకరు, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఉండకూడదు. పులిని చూసి నక్క వాత పెట్టుకుని ఒక సామెత. నక్క ఒకరోజు పులిలాగా మారిపోవాలనుకుందంట. పులి గుణం వేరు, నక్క గుణం వేరు. కానీ నేను కూడా ఆ మారిగా ఉంటాను చూసి భయపడతాను అనుకుని బాగా కమ్మి కాల్చి ఒళ్ళంతా వాతలు పెట్టుకుంటా, పులిలాగా చారలు రావాలని. దానికి ఒళ్ళంతా పుండైపోయి నానా సావు బ్రతుకుల్లో వెళ్ళిపోయి నీళ్ళలో మునిగి పడుకొని అలా ఉండిపోయిందట. ఇది కథ. పులిని చూసి నక్క వాత పెట్టుకోవాలి. కాబట్టి మనం పులులను చూసి నక్కలాగా మారిపోకూడదు, మనం కూడా తృప్తిగా బతకాలి ఉన్నదాంతో ఆలోచించాలి అని చెప్పాడు సత్యనిష్ఠుడు. అప్పుడు ఆ పెద్ద ఆయన చిరునవ్వు నవ్వి, గురువుగారు నమస్తే, నేను రేపు నా భార్యను కూడా తీసుకొని వస్తాను, ఇక్కడ కూర్చోబెడతానని చెప్పేసి నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. మనం కూడా ఒక నమస్కారం పెట్టుకొని సెలవు తీసుకుందాం.
ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. నవ్వుతూ బతకండి. ప్రతి క్షణం నవ్వాలని ఆలోచించండి. నవ్వు మనకు ఆభరణం అని తెలుసుకోండి. ముఖానికి ఆభరణం నవ్వు, శరీరానికి ఆభరణం మంచితనం. ఇవి ఈ ఆభరణాలు వదిలేసి మనం ఏవేవో ఆభరణాల మీద మోజు పడుతున్నాం. ఇవి కాదు భూషణాలు. భూషణాలు అంటే ఇవి నీలో మంచితనం, నీతి, నిజాయితీ, ధర్మగుణం, ప్రశాంతత, చిరునవ్వు, పెదాల మీద చిరునవ్వు పెదాలకు ఆభరణం, మంచి సువాసనలు ఆస్వాదించిన ముక్కుకు ఆభరణం, మంచిని చూడడం కళ్ళుకు ఆభరణం, మంచి గానాన్ని గాయ మంత్రాలని వింటూ ఉంటే చెవులకు ఆభరణాలు, నృత్యం నాట్యం ఇవి చూస్తూ ఉంటే కళ్ళకు ఆభరణాలు. ఇన్ని ఆభరణాలు వదిలేసేసి వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలు లాంటివి ఇవన్నీ ధరించిన ఇవి నాకంటే అందమైన లేదనుకుంటే అవి కాదు అందం. అందం అంటే ఏమి? నీ గుణాలు ఏవేవి ఉంటాయి మంచి, అవి అందం, అవి ఆభరణాలు అని సత్యనిష్ఠుడు తెలియజేయడంతో అందరూ కూడా ఆనందంతో వెళ్ళిపోయారు. నమో నారాయణ.